హలో అందరికి.
హలో అందరికీ, మేము ఈరోజు ఏం చేసినామంటే అన్నం, పప్పు, టమాటా పప్పు, ఆలు కర్రీ, నువ్వుల లడ్లు చేసినామండి ఇప్పుడు మేము పిల్లల కోసమని.
మూత ఫోన్ పగలకొట్టి
అలాగే మిక్చరు, చిప్స్, మిక్చర్ చిప్స్.
దెయ్యాలు వచ్చినాయంటమ్మా.
మళ్ళీ లోపల
చేనికి పోయింటే శనికాలు వచ్చినాయంట.
అవును
మా ఇవాన్కి అయితే బూందీ చాలా ఇష్టము.
ఎందుకు నేను వేసా కదా అందరికి.
మాకు
చాలు చాలు. పప్పు బూందీ కలుపుకుంటే అసలు టేస్ట్ అంత బాగుంటుంది.
లోపల
ఆలు కుర్మా, పప్పు, మిక్చర్ చాలా టేస్ట్, చాలా బాగుంది.
ఎట్టుంది లడ్డు? బాగుంది. నువ్వుల లడ్డు అయితే చేసుకోవడం అయితే చాలా ఈజీ, సింపులే, ఈజీగా అయిపోతుంది. ఇంకా నువ్వుల్ని వేయించినాను, ఇంకా దానికి సరిపడా బెల్లం వేసేసాను. అసలు.
నువ్వుల్ని వేయించేసి మిక్సీలో పడుతుంటేనే అప్పుడే బాగా ఆయిల్ కంటెంట్ బాగా బయటకు వచ్చేస్తుంది మెరిగిన దాని నుంచి. అది మనకి బాగా వంటలు చేసేటప్పుడు కూడా ఈజీగా అయిపోతుంది. ఆయిల్ కంటెంట్ ఫస్ట్ మెయిన్గా ఆడవాళ్ళు తినాలి. ఆడవాళ్ళకైతే అన్ని సమస్యలకి చాలా మంచిగా ఇవి హెల్ప్ చేస్తుంది నువ్వులు అనేది. ఇంకా అందులో నల్ల నువ్వులు అనేది ఇంకా చాలా మంచిది.
ఇది రక్తం లేని వాళ్ళకి కూడా రక్తం వస్తుందమ్మా. నువ్వు లడ్డు ఇవి లడ్డు తింటే బెల్లము లడ్డు ఇన్ని బుడ్డలు బెల్లం పొద్దున్నే పడిగడుపునే తినాలి, మంచిది కదా. ఇంకా చిన్న పిల్లలు కూడా పెట్టరు ఎక్కువ నువ్వులు లడ్డు. నల్ల నువ్వులు తినకూడదు.
వేడవుతుందని భయపడతారు ఎక్కువ.
అదే
దానికి తగినట్టు మజ్జిగ తాగేస్తే సరిపోతుంది, ఏం ఇబ్బందిలే. ఎందుకంటే దీంట్లో ఉన్న పోషకాలు అసలు ఎందులోనూ మనకు దొరకవు. ఎన్ని లక్షలు పెట్టినా ఎన్ని పెట్టినా కానీ మనకైతే రావు. అంత పోషకాలు ఉంటాయంటారు ఈ నువ్వుల్లో. కాబట్టి ఏదో ఒక విధంగా మనం పొడి వేసి కర్రీలో కూడా వేసుకోవచ్చు. బాగా గ్రేవీగా కూడా వస్తుంది నువ్వులు వేయడం వల్ల.
వంకాయ వంకాయ కూడా వేసుకోమా, బాగుంటుంది టేస్ట్ నువ్వులు మంచిగా.
మా ఇవాన్ మీ బర్త్డేకి దిగిన ఫొటోస్ వచ్చినాయి చూడండి. అన్న తమ్ముళ్ళు బాగా దిగినారు.
మా చిన్న బాబు బాగా స్టైల్గా దిగినాడు.
బాగా తింటున్నారమ్మా ఫోటోలో.
అవునక్క.
హీరో
మరి చిన్న బాబు అయితే బాగుంటాడు ఫొటోస్ కి. పెద్ద బాబు చూడండి ఎట్లా చేసినాడో.
చిన్న
పెద్ద బాబు చూడండి ఎట్లా చూస్తున్నాడో. వానికి అసలు ఫోటోలు దిగాలంటే అసలు ఇష్టమే లేదు.
ఎన్నికి పెట్టుకున్నారా చేతులు?
మనం కావాల్సుకని మంచిగా ఉంటున్నానా అంటాం అనుకో, అప్పుడు వాంటెడ్ గా చేస్తాడు. కావాల్సుకని కళ్ళు ఇట్లా పెద్దగా చేస్తాడు, లేదంటే చేతులు కదుపుతాడు.
హీరోలు
దేకో దేకో బాబు చూస్తా.
హీరో హీరో
చూడండి తొందరగా చేసిన కదా.
నెయ్యి వేస్తా పొద్దున మర్చిపోయినారు. ఇష్టంగా పొద్దున వంద రూపాయలు అంటారు ప్యాకెట్ రెడీమేడ్.
రెడీమేడ్ దొరుకుతున్నాయి కదా.
సరే.
ఆలు వేస్తున్నాను బాబా.
కూడా ఇది సాల్ట్ చాలా అవసరం అన్నమాట.
పెరుగు పూంది అయితే చాలా బెస్ట్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. ఇంకా పెరుగులోకి ఆలు కూడా బాగుంటుంది. చాలా బాగున్నాయి. నాకైతే ఇంకా ఫుల్ అయిపోయింది.
కొంచెం కొంచెం.
క్లైమేట్ ఎంత చల్లగా ఉన్నా కానీ పెరుగు అయితే తినాలని అనిపిస్తుంది మాకైతే. పెరుగు మీద మరి ఇష్టము, ఆ టేస్ట్ అయితే అంత బాగుంటుందని అనుకుంటున్నాను. వర్షం పడుతున్నా మా ఇంట్లో అయితే పెరుగు ఉండాల్సిందే.
మిక్సీలో బాగుంది టేస్ట్.
అన్ని ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి.
కడుపు నిండా తిన్నాము.
నేను లడ్డు అయితే తినకముందే చేసినప్పుడే తినేస్తున్నాను, అందుకే ఇప్పుడు తినట్లేదు.
చాలా బాగుంది.
ఫుల్ అయిపోయింది.
కడుపు నిండిపోయింది, ఇంకా ఎక్కడి నుంచి తిన్నా.
ఫుల్ అయింది. ఇంకా దానికి కూడా గ్యాప్ లేదు లడ్డు కూడా. మా వీడియో నచ్చినట్లయితే లైక్
లైక్
లైక్ చేయండి, షేర్ చేయండి,
చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్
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 చేసుకోండి.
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 Bye bye.
bye.
Bye.